Welcome to Vtv ANDHRA PRADESH. Alluri జిల్లా అల్లూరి జిల్లాలో విషాదం. హోలీ పండుగ రోజు విద్యార్థి మృతి. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి బాయ్స్ హాస్టల్లో విద్యార్థి స్నానానికి పంట పొలాల ఊబిలో దిగి ఆరో తరగతి చదువుతున్న పాంగి జోసెఫ్ మృతి. స్థానిక గిరిజన సంక్షేమ బాలుర వసతి గృహంలోకి చెందిన ఆరో తరగతి విద్యార్థి జోసెఫ్ మృతి. చింతపల్లి మండలం మేడేరు గ్రామానికి చెందిన విద్యార్థి మృతదేహంతో కుటుంబ సభ్యులు, ఎస్ఎఫ్ఐ నాయకులు, గిరిజన సంఘ సభ్యులు ఆందోళన. మృతుని కుటుంబానికి ముప్పై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, విద్యార్థుల తల్లికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని నిర్లక్ష్యం వ్యవహరిస్తున్న స్కూల్ యాజమాన్యంపై చర్యలు చేపట్టి హెచ్ఎం వార్డెన్ను సస్పెండ్ చేయాలని, విద్యార్థి కుటుంబానికి న్యాయం జరిగే వరకు మృతదేహం కదిపేది లేదంటూ ఆందోళన చేస్తూ డిమాండ్ చేస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకొని పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
గ్రామం నుంచి ఆరో తరగతి చదువుతున్నటువంటి పాంగ్ యోసేఫ్ ఇక్కడ స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యం మూలంగానే మరి చనిపోవడం జరిగింది. ఖచ్చితంగా దీనికి స్కూల్ యాజమాన్యం బాధ్యత వహించాలి. స్కూల్ యాజమాన్యం బాధ్యత వహించ వహించడంతో పాటు ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో బాధ్యత వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఏదైతే యోసెఫ్ కుటుంబానికి ముప్పై లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు వా ఆయన తల్లికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఏదైతే విద్యార్థి మృతికి కారణమైనటువంటి స్కూల్ యాజమాన్యం అండ్ వార్డెన్ అండ్ హెచ్ఎంని కూడా వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా మేము మరి మీడియా మిత్రుల ద్వారాగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. సో ఇటువంటి సంఘటనలు అనేకం జరుగుతూ ఉన్నాయి. దశల వారీగా గిరిజన విద్యార్థుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. పదుల సంఖ్యలో ప్రాణాలు పోయినప్పటికీ కూడా ప్రభుత్వం తీరు మారట్లేదు. కాబట్టి ఆ ఏదైతే స్కూల్లో మంచినీళ్ళు కొరత ఉందో, అన్ని సౌకర్యాలు లేనటువంటి హాస్టల్లో ఉన్నటువంటి గిరిజన విద్యార్థులు చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. దాని మూలంగానే సరైనటువంటి సౌకర్యాలు ప్రభుత్వం కల్పించలేదు. కాబట్టి ఈరోజు మరి ఊటగడ్డ బావి నీళ్ళ దగ్గరకు వచ్చేసినని విద్యార్థి మరి ప్రాణం పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి పూర్తి స్థాయిలో ప్రభుత్వం దీనికి బాధ్యత వహించి స్కూల్లోనే నెలకొన్నటువంటి సమస్యలు కూడా తక్షణమే పరిష్కరించడంతో పాటు మరి విద్యార్థి కుటుంబానికి ముప్పై లక్షలు ఎక్స్గ్రేషియా చెల్లించవలసిందిగా మేము భారతీయ హ్యూమన్ రైట్స్గా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
కృష్ణ అండి, ఎస్ఎఫ్ఐ అల్లూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు చింతపల్లి మండలము బోయ్సు ఆశ్రమ పాఠశాల జోసెఫ్ సిస్టర్ జోసెఫ్ చనిపోవడం చాలా బాధాకర విషయము. ఇది అక్కడిటువంటి యజమాను ఇది పట్టించుకున్న పరిస్థితి వచ్చింది. అటువంటి హెచ్ఎం గారిన వార్డింగ్కి వెంటనే సస్పెండ్ చేయాలని ఎస్ఎఫ్ఐ విద్యార్థి నేతల సంఘంగా మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. ఇది చాలా దుర్మర చర్య. ఇటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఆడ వాటర్ సమస్యలు కానీ అన్ని సమస్యల మీద ఉంది, కానీ ఇక్కడ పట్టించుకోలేదు. అందుకావున ఈరోజు గవర్నమెంట్ ప్రభుత్వాన్ని ఈరోజు ముప్పై లక్షల ఎక్షన్ చెల్లించాలని ఈరోజు ఎస్ఎఫ్ఐగా మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈరోజు ఆ ఆ కుటుంబ సభ్యులు అందరూ ఆదుకోవాలని ఈరోజు ఎస్ఎఫ్ఐగా పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి మేము ఇంకా నిరంతరం పోరాడతాం. ఇది హెచ్ఎం వార్డుని సమాధానం చెప్పాలి. ఈ సమాధానం చెప్పకపోతే మేము ఊరుకునే పరిస్థితి లేదని ఈరోజు ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాము. హెచ్ఎం వార్డుని వెంటనే సస్పెండ్ చేయాలి. కలెక్టర్ సమాధానం చెప్పాలి. కలెక్టర్ గారు కూడా ఇది వెంటనే స్పందించాలి. అలాగే పిఓ గారు, ఐటీడీఏ పిఓ గారు, కలెక్టర్ సం- స్పందించాలని ఈరోజు ఎస్ఎఫ్ఐగా పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. ఎంత ఇది బాధాకర విషయం అండి. ఇక్కడ హెచ్ఎం వార్డుని ఏం చేసినట్టు, ఇక్కడ పరిస్థితి ఏం చేసినట్టు? ఇక్కడ వాటర్ సమస్యలు లేవు, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ ఎలా బయట వదిలారు? ఎలా బయట ఉంది ఈ రోజు? అక్కడికి బ- బయటికి వెళ్ళి ఎలా సమాధానం చెప్పాలి? ఇక్కడ ఒక సమాధానం చెప్పాలి. హెచ్ఎం వార్డుని సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పే వాళ్ళకి పోరాటం చేస్తాం. ఈ రోజు ఎస్ఎఫ్ఐ నిరంతరం ఫైట్ చేస్తున్నాం. ఈ రోజు మాకు సమాధానం చెప్పాలి. బయటకు వెళ్ళిపోతే బాధ్యత లేదా? అక్కడ బాధ్యత వహించరా? నైట్ అప్పుడు ఉండరా? ఒక సమాధానం చెప్పారా? ఇదని ప్రశ్నిస్తున్నాము. తప్పకుండా హెచ్ఎం వార్డుని సస్పెండ్ చేయాలి. అలాగే ప్రభుత్వం ముప్పై లక్షల ఎక్షన్ చెల్లించాలి. గవర్నమెంట్ పోస్ట్ ఇవ్వాలి. ఐటీడీఏ అధికారులు సమాధానం చెప్పాలి ఈ రోజు అని మేము ఈరోజు హెచ్చరిక ఇస్తున్నాము. జిల్లా కలెక్టర్ స్పందించాలి, పిఓ గారు స్పందించాలని ఈ రోజు ఎస్ఎఫ్ఐగా పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం.